హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నిన్నలాగానే ఇవాళ కూడా చాలా బాగా వర్షం పడింది నైట్ మొత్తం అన్నమాట. మట్టి రోడ్లు అయితే మామూలుగా లేవన్నమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ట్రాక్టర్ కడుగుతున్నాం.
ఫైట్ చేస్తుంది.
సో వర్షాలు వచ్చాక పెద్ద పెద్ద చేపలన్నీ బయటకు వచ్చాయి. ఇట్లా పీతలు, మేమైతే ఎండ్రకాయలు అంటాం, క్రాబ్స్. ఇంకా చేపలు కూడా నేను చిన్న చేపలు చూపిస్తున్నాను. Nine K Gs, eight K Gs, six K Gs అట్లా పెద్ద పెద్ద చేపలు కూడా బయటకు వచ్చాయన్నమాట.
ఇవన్నీ చిన్ని చిన్ని చేపలు.
మారవులు, ఇవి చాలా చిన్న చేపలు అయినా మేము వీటిని పట్టుకున్నాం. నైట్ మొత్తం ఫుల్ వర్షాలు పడినాయి, చాలా బాగా పడింది వర్షం. అయితే మళ్ళీ వచ్చినాం, పొద్దున్నే గడిపులో కోసుకెళ్దాం, మళ్ళీ ఎప్పుడులే అనేసి గొర్రెల దగ్గరికి ఆవుల దగ్గరికి సరిపోతుంది అని. ఇంకా మాకు ఈ చేప దొరికింది. అన్నీ ఇక్కడికి వచ్చినాయా? వీటిని వెతకడం కన్నా, అదే చేపలు పీతలు వీటిని వెతకడం కన్నా నాకు మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం. అంటే బయట కొనుక్కున్నా కాకుండా నార్మల్గా న్యాచురల్గా వచ్చింటాయి కదా, ఉరుములు మెరుపులు వచ్చి బాగా వర్షాలు పడితే వస్తాయి కదా, సో అవి నేను మా ఫాదర్లో తీసుకొచ్చిండే. చేనులలో ఉన్న వచ్చిన మష్రూమ్స్ డిఫరెంట్ ఉంటాయి టేస్ట్, ఇట్లా మళ్ళలో వచ్చినవి డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి గిడ్డిపుల్ల అనమాట. మేము లేతగా ఉన్నికోకుండా కొంచెం బలస పెట్టినాము, ఇంకొకే నాటేసుకుందాం అనేసి.
తెలియాలని ఇంకే
ఇది బాగా బలిసింది. సో లైన్స్ లైన్స్ ఉంటుంది కదా, అక్కడి వరకు కట్ చేసి దానికంటే కొంచెం ముందు కట్ చేసి అది మునిగిపోయేలాగా మనం నాటేయాలన్నమాట. భూమిలోకి నాటేస్తే ఆ మునిగిపోయిన ఆ లైన్ దగ్గరే వేర్లు అనేటివి దిగుతాయి అన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి ఇగురు వస్తుంది. సెకండ్ ఫస్ట్ రెండు కటింగ్లు కంప్లీట్ అయిపోతే బాగా గుబురుగా వస్తుంది, ఒదుగుతుంది అనమాట ఓదనేది. ఇంకా లేతదైతే పెట్ట పెట్టలేమన్నమాట, అంటే ఇగురు రాదు.
కొంచెం దియాల కాడ
గ్రీన్ కలర్ కాకుండా కొంచెం రెడ్ కలర్ది కూడా ఉంటుంది అనమాట గడ్డి పుల్ల కలర్లో.
నేను పొట్టు అంటు
అయితే గ్రీన్ కలర్ది అయితే బాగా మంచి గ్రోత్ ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తుంది ఒకటి గ్రీన్ది, ఇంకోటి ఇంకో ఇంకో కలర్లో.
అంటే నేను ఏమంటున్నానంటే గ్రీన్ కలర్ది ఒక వారానికి ఒక మూర పెరిగింది అనుకోండి,
అది చాలా లేట్గా గ్రో అవుతుంది అనమాట. ఇది మూడు సార్లు వస్తే అది రెండు సార్లు వస్తుంది అనమాట కోయడానికి.
అదే రెడ్ కలర్ది అయితే మూరలో సగం కూడా పెరగదనమాట వారానికి. సో అంత స్లోగా దాని గ్రోత్ ఉంటుంది. సో అది పెట్టి నాకు తెలిసి వేస్ట్.
అంటే ఏమంటున్నానంటే ఫస్ట్ ఈ రెండింటిని కటింగ్ చేసామనుకోండి, అదొక మొక్క ఇదొక మొక్క, ఇది
రెండు సేమే ఆవులు తినడం, దానివల్ల ఉపయోగాలు పెద్దగా ఏమీ లేవు.
ఫస్ట్ కటింగ్ అయిపోయి సెకండ్ కటింగ్ కూడా రెడీగా ఉంటుంది, కానీ అది రెడీగా ఉండదు అనమాట.
గడ్డిపుల్ల ఉండడం వల్ల సప్ప పెద్ద అవసరం పట్టదు.
అంటే గ్రో తక్కువ ఉంటుంది.
కట్ చేసుకుంటా అంటే ఒకవైపు వస్తూనే ఉంటుంది.
కానీ దానికి దీనికి నాకు తెలిసి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు.
అదే సప్ప అయితే కట్ చేస్తేనే ఇంకంతే, మళ్ళీ రాదు.
సో ఈ గ్రీన్ కలర్ గడ్డిపుల్ల పెట్టుకోవడమే ఈజీ అన్నమాట, మంచిది.
వచ్చినా కూడా అంత మంచిగా అనిపించదు అనమాట. ఇంక మళ్ళీ ట్రాక్టర్ పెట్టి పట్లలు కొట్టడం, మళ్ళీ జొన్నలు తీసుకురావడం, చల్లడం, కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇంకా దీని గ్రోత్ విషయంలో అంటే టూ మంత్స్కి ఒకసారి one K G one and half K G బెల్లం పొడి మనం చల్లుకోవడము, లేకుంటే డ్రిప్ ఉంటే డ్రిప్లోకి వదులుకోవడము అట్లా చేసుకోవాలి.
ఇది మొత్తం గొర్రెల తోలకం కంప్లీట్ అయ్యింది. గడ్డిపుల్ల పెట్టుకుందాం అనుకునే సమయానికి ఇంకా వరి నాట్లేసాము. సో ఇంకా టైం లేదు.
నీళ్ళన్నీ మనలో ఇట్లున్నాయి. చేపలు బాగా కొట్టుకొని వచ్చినాయి, పెద్ద పెద్దవి.
ఇది వచ్చేసి మొన్న పెట్టేసాం కదా, అదనమాట.
మేము వెళ్ళలేదు వచ్చిన చోటుకి, జస్ట్ మాకు తెలుసు అంతే.
బాగానే బతికింది, అక్కడక్కడ బాగా ఎగురు వచ్చేసింది,
ఇంకా గడ్డిపుల్ల అయితే ఈ మాత్రం ఉందన్నమాట. బాగానే ఎగురిచ్చింది. ఒకవేళ చచ్చిపోయినవి ఏమైనా ఉంటే ఇప్పుడు బలిసిపోయిన గడ్డిపుల్లే కదా మేము కొట్టుకుపోతుంది.
చాలా బాగుంది కదా.
సో చనిపోయినవి ఏమైనా ఉంటే వాటిని పీకేసి దాంట్లో వీటిని పెట్టేస్తామన్నమాట ఇప్పుడే.
ఇంకా ఇవాళ అయితే గడ్డిపుల్లే కోసుకుపోతున్నా. అదే పైన కనిపించేది సప్ప కోసుకోవడం ఇబ్బందిగా ఉందన్నమాట.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మొత్తం దాని నిండా నీళ్ళే ఉంటున్నాయి.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి.
గడ్డిపుల్లలో అట్లా ఉండదు, సప్ప కంటే గడ్డిపుల్లనే కొంచెం బెటర్.
చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇంత వర్షం పడినందుకు.
ఇట్లా వానలు పడినప్పుడు కోసుకుపోవడానికి చాలా బాగుంటుంది.
ఇంక జస్ట్ ఒక్క వారంలో ఆవులకు కానీ గొర్రెలకు కానీ ఇంకా వీటికి కొరత లేకుండా ఉంటుందన్నమాట. మేము చేనులో దంతులు పడ్డామనేసి అనుకున్నాం కదా, సో ఇంకా దంతులు మేము పట్టినట్లే, ఎందుకంటే గడ్డే బాగా గ్రో అయిందనమాట చెనిక్కాయ కంటే. ఇంకా డైలీ మార్నింగ్ వెళ్ళడం, ఆవుల దగ్గరకు పీక్కొని రావడం టెన్ వరకు, మళ్ళీ మిగిలిన పనులన్నీ చూసుకోవడం అట్లుంటుంది మా పనులు. చూద్దాం మరి ఎట్లా కోసుకుపోయిందో చూడండి వర్షాలు వచ్చి.
గొర్రెలు అయితే మా తోట దగ్గర కాకుండా మా తోటకి ఇంకొంచెం దూరంలో ఇట్లా ఉంచామన్నమాట నైట్ మొత్తం. అసలు నీళ్ళు ఎట్లా వచ్చాయంటే ఏదో ఒక వరద వచ్చినట్టు వచ్చాయంట వర్షం వచ్చినంతసేపు. వర్షం ఆగిపోయాక ఆగిపోయాక ఒక టూ అవర్స్ అవర్స్ వరకు అట్లనే వచ్చాయంట. మా మదరిన్లా ఇంటికి వచ్చేటప్పుడు అంటే ఫైవ్ ఓ క్లాక్ దగ్గర చాలా భయపడిందంట. ఇంకా వర్షం విషయానికి వస్తే మేము నాటినాక ఫైవ్ డేస్కేమో, ఫైవ్ డేస్ కాదు ఫోర్ డేస్కేమో వచ్చిందనమాట వర్షం. ఈ వాన పడి గెనాలే మొత్తం పోయినాయన్నమాట. ఇంకా ఏరు వచ్చేసి ఏమంటారు దాని బార్డర్ ఉంటుంది కదా, మా మడికి దగ్గరలోనే ఉందన్నమాట దాని బార్డర్. దాని బార్డర్ నుంచి వెళ్తుంది అనమాట. నేను ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి ఏట్లోకి. ఇంకా కాలువలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కాలువలన్నీ పట్టలేనంతగా వస్తున్నాయి అన్నమాట. అక్కడక్కడ కాలువలు తెగిపోయి ఇంకో కాలువలోకి పోయి ఇంకో కాలువలో నీళ్ళని ఏట్లోకి పోవడం అట్లా జరుగుతుంది. ఇంత వర్షాలు అంటే చాలా పెద్ద వర్షాలు పడినాయి అన్నమాట ఈ రెండు రోజులు, నిన్న మొన్న. అయితే ఇంకా గొర్రెల కాడ ఉండే వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయంటే అట్లుంటాయి. ఆ వర్షానికి ఒక గొడుగు కావచ్చు, పట్టలు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, ఏవి తరంగా మొత్తం తడిచిపోయి రాత్రంతా వణుక్కుంటూ అట్లనే కూర్చొని ఉన్నారనమాట. ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళడానికి లేదు, అక్కడ ఉన్న వాళ్ళు ఇంటికి రావడానికి కూడా లేదనమాట పొద్దున్నే తెల్లవారేంత వరకు.
ఇంకా తెల్లారినాక వద్దాము అనుకుంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు అట్లా వచ్చే కూడా లేదనమాట. దావలో నీళ్ళు చాలా హెవీగా వెళ్తున్నాయి అన్నమాట. కానీ ఉరుములు మెరుపులు అవన్నీ తక్కువ. ఇట్లా వర్షాలు పడితే నాను కొంచెం ఎక్కడైనా మష్రూమ్స్ ఉంటాయేమో వెళ్దామా చూద్దామా అనిపిస్తుంది. కానీ పోయే అంత టైం ఏం ఉండదు. గొర్రెలకైతే మలల్లో ఉండే అంత ఏం లేదనమాట. మలల్లో చాలా లేట్గా నీళ్ళు ఇంకిపోతాయి. అవే చేనులలో అయితే అప్పటికప్పుడు ఫాస్ట్గానే ఇంకిపోతాయి అన్నమాట. సో ఇంక ఇవాళ కూడా గొర్రెలు చేనులలోకి మేతకెళ్తాయి అన్నమాట. So three days four days అవుతుంది. మా హస్బెండ్ మా ఫాదర్ ఇంట్లో వాళ్ళిద్దరే గొర్రెలంటి పోతున్నారు. ఇంకా నేను ఆవుల దగ్గరికి వెళ్తున్నాను అనమాట.